మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని వర్గాల ప్రజలకు, నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే 1827 ఏప్రిల్ 11వ తేదీన మరి మహారాష్ట్రలోని కాట్కోన్ గ్రామంలో సతారా జిల్లాలో జన్మించి తన 13వ ఏట సావిత్రిబాయి పూలే, 9 సంవత్సరాల సావిత్రిబాయి పూలేతో మరి వివాహమాడి మరి ఒక బ్రాహ్మణ స్నేహితుని యొక్క పెళ్లికి పోయి అక్కడ అవమానం పాలై ఈ సమాజంలో విద్య లేనందువలనే మరి చైతన్యం లేదు, చైతన్యం లేనందువల్ల జ్ఞానం లేదు, మరి ఇవన్నీ రావడానికి విద్య ప్రముఖమైనటువంటి ముఖ్యమైనటువంటి కారణము అని చెప్పి అందరూ స్త్రీకి విద్య నేర్చుకోవాలని, మరి విద్యకు దూరంగా ఉన్నటువంటి వర్గాల అందరూ కూడా విద్యావంతులైతే దేశం అభివృద్ధి చెందుతుందని, అదేవిధంగా స్త్రీ విద్య ద్వారా కుటుంబము దేశము అభివృద్ధి చెందుతుందని తన భార్యకు చదువు నేర్పి మొట్టమొదటి పాఠశాల 1847లో 48లో మరి పూణేలో బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి బాలికాభివృద్ధి కృషి చేసినటువంటి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే. మరి అటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు మనమందరము కృషి చేయాలని సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటూ.
ఏళ్ల వయసులో బాల్య వివాహం ఉన్నది. అప్పుడు ఈమెను 12 ఏళ్ల వయసు, ఈమెకు వచ్చి 7 ఏళ్ల వయసు వివాహం చేశారు. ఆమెను కూడా వాళ్ళ సతీమణిని చదివించి ఆమెను విద్యారాలుగా చేసి స్కూళ్ళు శాసించి, అలాగే ముండమోపులు అంటే ఆ కాలంలో ఆశ్రమాలు లేవు, ఆశ్రమాలు పెట్టి ఆ ముండమోపులు కూడా సహకరించి విధవలకు వారి బిడ్డలకు ఆయన దగ్గరకు తీశాడు. అలాగే ఈనాడు మనం భారతీయులము ఆయన అడుగు జాడల్లో చెప్పాలంటే అంబేద్కర్ గారు కూడా వాళ్లకు అడుగు జాడల్లో వచ్చారు. మహాత్మా అనే పేరు ఎలా వచ్చిందంటే ఆయనకు 1888లో మన ఇండియాలో కళ ప్రతి సంఘం వారు గుర్తించి ఆయన చేసే సేవలకు ఈయన మహాత్ముడు జ్యోతిరావు పూలే అని బిరుదిచ్చారు. ఆయన 1890లో చనిపోయాడు. అలాగే ఈ పొద్దు మన గాంధీ గారు స్వతంత్రం కోసం పోరాడి బ్రిటన్లో చదువుకొని పోయినప్పుడు మన వారిని కూడా నల్ల జాతీయులని మన వారిని కూడా వ్యతిరేకించారు, అట్ట హింసించారు. అమెరికాలో కూడా నల్ల జాతీయులని వారు మన నల్లగా పుట్టిన వారు ఇండియన్స్ను వాళ్ళు కూడా చాలా వేధించారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన కవి ఆ కవిత్వాలు చదివి ఈయన కవిత్వాలు రాశారు. కాబట్టి పేరు పేరున ఈ కవితం చేసిన కవులకు, ఈ మహానుభావుడికి, అతని భార్య గారికి మనం పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.